అందరికీ నమస్కారం. కన్యారాశి వారికి ఏప్రిల్ 29, 30 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. కన్యారాశివారు బుద్ధిశాలి, విశ్లేషణాత్మక మనస్తత్వం కలిగి ఉంటారు. బుధగ్రహం ప్రభావంతో పుట్టిన వీరు సూక్ష్మ విషయాలపై దృష్టి పెట్టి ప్రతిదీ పరిపూర్ణంగా చేయాలనే లక్షణాన్ని కలిగి ఉంటారు. ఏ పనినైనా క్రమశిక్షణతో, పద్ధతి ప్రకారం చేయడంలో వీరు దిట్టలు. వీరి జీవితంలో క్రమశిక్షణ, నియమబద్ధత ఎంతో ముఖ్యం. వీరిలోని వివేచనా శక్తి, విమర్శనాత్మక ఆలోచన వీరిని సమాజంలో గొప్ప విశ్లేషకులుగా నిలబెడుతుంది. కన్యారాశివారు తమ చుట్టూ ఉన్న ప్రతి చిన్న విషయాన్ని గమనించే నైపుణ్యం కలిగి ఉంటారు. సేవాభావం, సహాయగుణం కన్యారాశివారి ప్రత్యేక లక్షణాలు. ఇతరులకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. వీరు వైద్యులు, ఉపాధ్యాయులు, లెక్కల నిపుణులు, విశ్లేషకులుగా రాణిస్తారు. వీరిలో ఉన్న నిజాయితీ, సత్యసంధత వీరిని అందరి నమ్మకాన్ని చూరగొనేలా చేస్తుంది. ఎలాంటి పనినైనా ఎంతో శ్రద్ధతో చేసే వీరు సంపూర్ణతను సాధించేవరకు విశ్రమించరు. వీరి ఈ లక్షణమే వారిని విజయవంతులుగా నిలబెడుతుంది. వీరికి బాధ్యత అంటే ఎంతో ఇష్టం. ఇచ్చిన మాట తప్పకుండా నిలబెట్టుకునే ప్రత్యేక గుణాన్ని కలిగి ఉంటారు. ఆరోగ్య విషయాలపై కన్యారాశివారు ఎంతో జాగ్రత్తగా ఉంటారు. పరిశుభ్రతకు ప్రాధాన్యం ఇస్తూ ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని కోరుకుంటారు. సాధారణంగా కన్యారాశివారు వాస్తవికులు. కానీ కొన్నిసార్లు చిన్న చిన్న విషయాలను గురించి కూడా ఎక్కువగా ఆలోచించే అలవాటు కలిగి ఉంటారు. అయితే వీరిలో పరిపూర్ణత కోసం పడే శ్రమ, ఇతరుల పట్ల చూపించే సానుభూతి, నిబద్ధత వారిని అద్భుతమైన స్నేహితులుగా, నమ్మకమైన భాగస్వాములుగా నిలబెడుతుంది. వారి నాలెడ్జి, నైపుణ్యాలు సమస్యలను క్లిష్టమైనవి నుండి సరళమైనవిగా మార్చగలిగే శక్తి వీరిని సమాజంలో గౌరవనీయమైన స్థానంలో నిలబెడుతుంది. కన్యారాశివారికి ఏప్రిల్ 29, 30 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఏప్రిల్ 29వ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ రోజు మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. అయితే అధిక పని ఒత్తిడి కారణంగా కొంత అలసట అనుభవించవచ్చు. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం లేదా యోగా చేయడం మంచిది. ఆరోగ్యకరమైన ఆహార అలవాట్లు పాటించండి. మీ రోజువారీ ఆహారంలో పండ్లు మరియు కూరగాయలు తప్పనిసరిగా చేర్చుకోండి. నీటిని సమృద్ధిగా తాగండి. ఒకవేళ మీకు ఏదైనా చిన్న ఆరోగ్య సమస్య ఉన్నట్లయితే వైద్యుని సలహా తీసుకోవడంలో జాప్యం చేయవద్దు. ఉద్యోగ రంగంలో ఈ రోజు గణనీయమైన పురోగతిని సాధిస్తారు. మీ పనిలో మీరు నిపుణతను ప్రదర్శిస్తారు. సహోద్యోగులతో మంచి సంబంధాలు ఉంటాయి. మీ ఆలోచనలను అధికారులతో పంచుకోవడానికి ఇది అనుకూలమైన రోజు. మీ పనిని గుర్తించి అవార్డులు కూడా అందుకోవచ్చు. కొత్త పనులను అంగీకరించడానికి వెనుకాడవద్దు. మీరు చేసే ప్రతి పనిలో నాణ్యత గురించి శ్రద్ధ వహించండి. మీ మేధోపరమైన సామర్థ్యాలను ఉపయోగించి సమస్యలను పరిష్కరించగలుగుతారు.
ఆర్థిక పరంగా ఇది మంచి రోజు. నిలిచిపోయిన బకాయిలు వసూలు అవుతాయి. పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. అయితే అనవసర ఖర్చులను నియంత్రించడం మంచిది. ఒకవేళ మీరు ఆస్తి కొనుగోలు గురించి ఆలోచిస్తున్నట్లయితే మరింత పరిశోధన చేయండి. ధన సంబంధిత నిర్ణయాలు తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యులతో సంప్రదించడం ఉత్తమం. భవిష్యత్తు కోసం కొంత మొత్తాన్ని దాచుకోండి. వ్యాపారస్తులకు ఈ రోజు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి అనువైన రోజు. మీ వ్యాపార ప్రణాళికలను జాగ్రత్తగా సిద్ధం చేసుకోండి. ప్రముఖులతో మంచి పరిచయాలు ఏర్పడతాయి. వీటిని ఉపయోగించుకోండి. వ్యాపార భాగస్వాములతో సత్సంబంధాలు నెలకొనవచ్చు. పోటీదారులపై నిఘా ఉంచండి, కాని మీ లక్ష్యాల నుండి దూరం కావద్దు. ఈ రోజు చేసే ఒప్పందాలు మీకు దీర్ఘకాలిక ప్రయోజనాలను చేకూరుస్తాయి. విద్యార్థులకు ఇది అనుకూలమైన రోజు. మీరు చదువులో దృష్టి పెట్టగలుగుతారు. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు మంచి ఫలితాలు లభిస్తాయి. అధ్యయనంలో కొత్త పద్ధతులను ప్రయత్నించడానికి సిద్ధంగా ఉండండి. మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. సమయాన్ని సమర్థవంతంగా నిర్వహించండి. మీకు ఎదురయ్యే ఏదేని సందేహాలను తొలగించుకోవడానికి ఉపాధ్యాయుల సహాయం తీసుకోండి. వివాహితులకు ఈ రోజు మంచి సమయం. మీ జీవిత భాగస్వామితో సంబంధాలు మరింత బలపడతాయి. ఒకరికొకరు సమయాన్ని కేటాయించడం ద్వారా మీ అనుబంధాన్ని మరింత లోతుగా చేసుకోవచ్చు. ఒకరి భావాలను మరొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. కుటుంబానికి సంబంధించిన నిర్ణయాలను కలిసి తీసుకోవడం వల్ల అపార్థాలు తగ్గుతాయి. భవిష్యత్తు ప్రణాళికలపై చర్చించడానికి ఇది మంచి సమయం. ప్రేమికులకు ఈ రోజు అద్భుతమైన రోజు. మీ ప్రేమ జీవితం వర్ధిల్లుతుంది. మీరు మీ ప్రేమ వ్యవహారంలో మరింత నిబద్ధతతో ఉంటారు. మీరు ప్రేమికులతో ప్రేమయాత్రకు వెళ్లడానికి ఈ రోజు అనుకూలమైనది. మీరు మీ భావాలను స్పష్టంగా వ్యక్తం చేయగలరు. నిజాయితీగా మాట్లాడటం ద్వారా అపార్థాలను నివారించవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి మరింత సమయాన్ని కేటాయించండి. అలాగే కన్యారాశివారికి ఏప్రిల్ 30వ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. బుధవారం నాడు కుటుంబ సభ్యులతో మీరు ఆనందంగా గడుపుతారు. ఇంట్లో ఆనందకరమైన వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులతో మీ అనుబంధాలు బలపడతాయి. పెద్దలతో గౌరవప్రదంగా వ్యవహరించడం వల్ల మీపై వారికి నమ్మకం పెరుగుతుంది. మీరు కుటుంబ విషయాల్లో కొత్త బాధ్యతలను స్వీకరించవచ్చు. బంధువులతో సత్సంబంధాలు కలిగి ఉంటారు. కుటుంబంలో ఒక శుభవార్త వినడానికి అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో ఈ రోజు మధ్యస్థంగా ఉంటుంది. మీరు కొంత అలసటను అనుభవించవచ్చు. అందుకని తగినంత విశ్రాంతి తీసుకోండి. మీ భోజన అలవాట్లను క్రమబద్ధీకరించండి. తేలికపాటి వ్యాయామం చేయడం వల్ల మీ శక్తి స్థాయిలు పెరుగుతాయి. తలనొప్పి లేదా మైగ్రేన్ సమస్యలు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. స్ట్రెస్ మేనేజ్మెంట్ టెక్నిక్స్ను అనుసరించడం వల్ల మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఉద్యోగస్తులకు ఈ రోజు సవాళ్లతో కూడిన రోజు అవుతుంది. కార్యాలయంలో ఒత్తిడి పెరగవచ్చు. అయినప్పటికీ మీరు మీ సామర్థ్యాలను ఉపయోగించి పనిని పూర్తి చేయగలుగుతారు. సహోద్యోగులతో మంచి సంబంధాలను కొనసాగించండి. మీ పనిని సమర్థవంతంగా నిర్వహించడానికి ప్రాధాన్యతలను నిర్ధారించుకోండి. మీ బాస్ నుండి మంచి ప్రశంసలు అందుకుంటారు. స్పష్టమైన కమ్యూనికేషన్ ద్వారా పని సమస్యలను సులభంగా పరిష్కరించవచ్చు.
ఆర్థిక విషయాలలో ఈ రోజు మీరు అద్భుతమైన విజయాన్ని పొందుతారు. కొత్త ఆదాయ వనరులు లభించవచ్చు. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. మీరు పాత బాకీలను చెల్లించగలుగుతారు. ఆర్థిక ప్రణాళిక గురించి మరింత తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఆస్తి విషయాలలో నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. భవిష్యత్తు కోసం ఆర్థిక లక్ష్యాలను నిర్ణయించుకోవడానికి ఇది మంచి సమయం. వ్యాపారస్తులకు ఈ రోజు కొంత సవాలుగా ఉంటుంది. అనవసర ఖర్చులను నియంత్రించడం ద్వారా వ్యాపారంలో లాభాలను పెంచుకోవచ్చు. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది మంచి సమయం కాదు. మీరు ముందస్తు ప్రణాళిక లేకుండా కొత్త పెట్టుబడులు పెట్టకూడదు. అయితే వ్యాపార భాగస్వాములతో సంప్రదింపులు సానుకూలంగా ఉంటాయి. మార్కెట్ పరిస్థితులపై నిఘా ఉంచండి. విద్యార్థులు ఈ రోజు చదువులో మంచి ప్రగతిని సాధిస్తారు. కొన్ని సబ్జెక్టులలో మీకు ఎదురయ్యే సందేహాలను నివృత్తి చేసుకోవడానికి అవకాశముంటుంది. మీరు కొత్త అభ్యాస పద్ధతులను ప్రయత్నించడం వల్ల మెరుగైన ఫలితాలు సాధించవచ్చు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీ అధ్యయన కార్యక్రమాన్ని క్రమబద్ధీకరించుకోండి. ఉపాధ్యాయులతో మంచి సంబంధాలను కొనసాగించడం లాభదాయకంగా ఉంటుంది. వివాహితులకు ఈ రోజు ఒకరినొకరు అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మీరు వివిధ అంశాలపై మీ జీవిత భాగస్వామితో చర్చించడం వల్ల అనుబంధం మరింత గాఢమవుతుంది. ఆర్థిక విషయాలలో ఒకరికొకరు సహకరించుకోవడం వల్ల కుటుంబ బడ్జెట్ను సరిగ్గా నిర్వహించవచ్చు. మీరు మీ భాగస్వామి పట్ల కొంత సున్నితంగా ఉండండి. కలిసి గడిపే సమయాన్ని ఆనందించండి. ప్రేమికులకు ఈ రోజు అనేక విషయాలపై స్పష్టత వస్తుంది. మీరు మీ భావాలను స్పష్టంగా వ్యక్తపరచడం వల్ల అపార్థాలను నివారించవచ్చు. ఒకరికొకరు సమయాన్ని కేటాయించడం వల్ల అనుబంధం బలపడుతుంది. మీరు భవిష్యత్తు గురించి నిర్ణయాలను తీసుకోవడానికి ఇది మంచి సమయం. మీ ప్రేమికుల కోరికలను గౌరవించండి. వారికి ఒక చిన్న బహుమతి ఇవ్వడం ద్వారా మీ ప్రేమను వ్యక్తం చేయవచ్చు. కన్యారాశివారు చేసుకోవలసిన పరిహారాలు: ప్రతిరోజు ఉదయం హనుమాన్ చాలీసా పఠించడం వలన శనిదోషాలు తొలగిపోతాయి. బుధవారం రోజున పసుపురంగు వస్త్రాలు దానం చేయండి. శనివారం రోజున శనిదేవుడికి నల్ల నువ్వులు అర్పించండి. వారానికి ఒకసారి నదీ స్నానం చేయడం వలన శనిదోషాలు తొలగిపోతాయి. గురువారం రోజున పసుపు మరియు చందనం నుదుటిపై ధరించడం ఆరోగ్యానికి మంచిది. ఓం హ్రీం శ్రీం బుధాయ నమః మంత్రాన్ని 108 సార్లు జపించడం వలన బుద్ధి శక్తి పెరుగుతుంది. శనివారం రోజున నీలం రంగు వస్తువులు దానం చేయడం వలన శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. ప్రతిరోజు బుధుడికి సంబంధించిన ఓం బ్రాం బ్రీం బ్రోం సహబుధాయ నమః మంత్రాన్ని 108 సార్లు జపించడం వలన బుధగ్రహం మీకు అనుకూలంగా ఉంటుంది. అదనంగా మీరు బుధవారం రోజున ఆకుపచ్చ వస్త్రాలు పచ్చ ధరించడం వలన బుధగ్రహ దోషాలు తొలగిపోతాయి. శనివారం శనిదేవుడికి తైలాభిషేకం చేయించడం వలన కూడా మంచి ఫలితాలు ఉంటాయి. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.